ఎరుపత్తం వచ్చినట్టు. Good morning from జంపని. జంపని శివాలయం చూస్తున్నాం. ఓం నమ శివాయ. శివాలయం రంగులేశారు, కొత్తగా రంగులేసేసారు శివాలయానికి. ఓం నమ శివాయ. క్వాలిటీ బాగుందా? చూపిద్దాం అయితే. ధన్యవాదాలు బస్సు ఎక్కినందుకు. అంతేకా ఇది వన్ ప్లస్లే, వన్ ప్లస్ మెచ్చుకున్నందుకు ధన్యవాదాలు. అంతేకా మనం కొత్తూరులంక తెనాలి ప్రయాణంలో మనం జంపంలో చేరుకున్నాం. జంపనే రాబోయే ఊరు పెదరావూరు. ఇక పూర్తి వివరాలు చూద్దాం. అందరికీ ధన్యవాదాలు. గాంధీ బొమ్మ. తెనాలి కొత్తూరులంక బస్సు టైమింగ్ చెబుతున్నాను, టయాలు చెబుతున్నా. ఇప్పుడు ఈ ట్రిప్ బిగిన మనం దిగిపోగానే 1:30కు వేరే వాళ్ళు ఎక్కుతారు. తర్వాత 5:15కి సాయంత్రం 2 ట్రిప్పులు. అయితే మొదటి నుంచి చెబుతున్నా, తెనాలి తిప్పల కొత్తూరులంక బస్సు ఉదయం 5:30కి మొదటి ట్రిప్పు, రెండో ట్రిప్పు 9 గంటలకి ఉదయం, మూడో ట్రిప్పు మధ్యాహ్నం 1:30కి, నాలుగో ట్రిప్పు 5:15 సాయంత్రం. సాయంకాలం. ధన్యవాదాలు అందరికీ. రా బాయ్, రా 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 వచ్చారు కదా. మొన్న ఎడకో తీసుకెళ్ళాం క్యారేజీ. ఎడకు తీసుకెళ్ళాం క్యారేజీ?
నగరం బస్ డ్రైవర్.
అట్టగే. మధుబా, హరిబాబు, హరిబాబు. అట్టగే బాయ్, ధన్యవాదాలు, ధన్యవాదాలు. జంప నుంచి ధన్యవాదాలు.